కృతజ్ఞతాభావం మానసిక ఆరోగ్యాన్ని పెంచుతుందా? I'm so grateful to the God, I'm so grateful to the infinity, I'm so grateful to myself. కృతజ్ఞతాభావం మానసిక ఆరోగ్యాన్ని పెంచుతుందా? కృతజ్ఞత, దాన్నే gratitude అంటారు. Something called as attitude of gratitude creates an altitude. ఎక్కడైతే కృతజ్ఞత ఉంటుందో అదే మిమ్మల్ని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్తుంది. గ్రేట్ఫుల్నెస్, అదే gratitude. ఎప్పుడైతే gratitude ఉంటుందో అక్కడ మీ లైఫే మారిపోతుంది. చాలామంది తమకు లేని దాని గురించి ఏడుస్తుంటారు, తమకు ఉన్న దాని గురించి కృతజ్ఞతా భావం ఉండదు. వాళ్ళ దగ్గర ఉన్నది ఎప్పుడైతే పోతుందో అప్పుడు వాళ్ళకి ఆ యొక్క కృతజ్ఞత లేకపోవడం వల్ల వాళ్ళకి ఎంతో బాధ కలుగుతుంది. కృతజ్ఞత అన్నది యాటిట్యూడ్ ఆఫ్ gratitude. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో దాని పట్ల మన కృతజ్ఞత కనుక ఉన్నట్టయితే అది తప్పకుండా మిమ్మల్ని ఒక కొత్త లవ్ అండ్ ఎఫెక్షన్తో తీసుకెళ్తుంది. మా ఫ్రెండ్ ఒక ఆయన ఫస్ట్ టైం రిలీజ్ అయినటువంటి మారుతి ఎయిట్ హండ్రెడ్ ఉంది ఇప్పటికీ. ప్రతిరోజు he has so much of gratitude towards that car. ఇప్పటికి రోజు తుడుస్తాడు, రోజు నడిపిస్తాడు. ఆయన is a multi millionaire. కానీ ఏమంటాడు, నాకు I have so much of gratitude towards this car. ఇప్పటికీ కొత్త కార్ లాగా ఉంటుంది, ఆయన ఎప్పుడూ సతాయించలేదట. అంటే యానిమేట్ కానీ ఇనానిమేట్ కానీ మనకు నిజమైన సంతోషాన్ని కనుక ఇవ్వాలంటే we should be grateful. Attitude of great అంటే attitude of gratitude is very very important. రాత్రిపూట పడుకునేటప్పుడు first thing is be grateful to yourself. Thank you God, I had a great time, thank you, the day was great అని అని మీరు పడుకోండి. అదేవిధంగా పొద్దున్నే లేవంగానే బీ గ్రేట్ఫుల్. కొన్ని వేల మంది ప్రపంచం లోపల నిద్రపోయి లేవలేదు, నేను ఇవాళ లేచాను. I'm very fortunate, I'm so grateful to the God, I'm so grateful to the infinity, I'm so grateful to myself అని ఎప్పుడైతే మీరు గ్రేట్ఫుల్నెస్ ఉందో అదప్పుడు మీకు సడన్గా ఆ రోజు మీరు ఎంతో ఉత్సాహంగా సంతోషంగా a sense of completion will be there. కానీ there are some people వాళ్ళకి దేనికి వాళ్ళకి ఒక gratitude అన్నది ఉండదు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా చిన్న సహాయం చేసినా మీరు ఒక కృతజ్ఞతా భావంతో I'm so thankful to you అని చెప్పి మీరు చెప్పారనుకోండి, other person will be so happy. కానీ మీరు సహాయం చేసిన వాళ్ళు చాలామంది శత్రువులుగా మారుతారు. కారణం ఏంటి? సహాయం చేసిన వాడు మీ దగ్గర నుంచి ఏమీ ఆశించడు. ఆశించేది లిటిల్ కృతజ్ఞతాభావం, ఒక చిన్న thank you, ఒక చిన్న ఏంటంటే thank you so much మీరు నా కోసం చేసినందుకు, లేకపోతే మీ వల్ల నేను ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఉన్నాను అని ఒక చిన్న కృతజ్ఞత ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేస్తారో ఆ టైం లోపల you feel so happy. ఎంత సంతోషంగా ఒక కంప్లీషన్ ఉంటుంది. ఆ కృతజ్ఞతా భావం ఉన్న చోట ఒక స్నేహం లోపల ఒక మధురం ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా సమ్ టైం తల్లిదండ్రుల్ని ఈజీ తీసుకుంటే ఆ ఏం చేసావు పొమ్మ అని అంటారు. అంటే తల్లిదండ్రులు ఏం చెయ్యకుండానే ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయి ఈ పొజిషన్కి వచ్చారా? అమ్మా నువ్వు నన్ను ప్రేమించడం లేదంటారు. కానీ నిన్ను కనుక అమ్మా నాన్న ప్రేమించకపోతే మిమ్మల్ని ఏంటంటే అంటే ఒక ఫ్లష్ ట్యాంకులో వేసేసి మిమ్మల్ని కూడా కొట్టేసేవాళ్ళు కదా. మిమ్మల్ని ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఏంటంటే ఆయాస ప్రయాసాలకి వాళ్ళు లోనయ్యి ఇవాళ మిమ్మల్ని పెంచి పెద్ద చేసినప్పుడు ఆ తల్లిదండ్రులు మీ గురించి ఆశించేది ఏమీ లేదు, ఒక ప్రేమ అభిమానం. ఆ ప్రేమ అభిమానం ఎప్పుడు వస్తుంది అంటే మీరు తల్లిదండ్రుల పట్ల గ్రేట్ఫుల్గా ఉన్నప్పుడు. ఆ గ్రేట్ఫుల్నెస్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఒక గ్రేట్ఫుల్నెస్ కనుక ఉన్నట్టయితే అది మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. ఓసారి నరేంద్ర మోడీ గారిని అడిగారు, మీరు ఇంత ఉత్సాహంగా ఉత్తేజంగా ఎలా ఉంటారు అంటే, నేను నా అంటే నా పొజిషన్ అంటే ఈ ప్రైమ్ మినిస్టర్ అనే చైర్, not Narendra Modi, ఆ ప్రైమ్ మినిస్టర్ అనే చైర్కి నేను కృతజ్ఞుడై ఉంటాను. నేను ఆ కృతజ్ఞతాభావం నాలో ఒక కొత్త శక్తిని ఇస్తుంది, దేశానికి సహాయం చేయాలనిపిస్తుంది. అందుకోసమే ఆయన ప్రైమ్ మినిస్టర్గా కాగానే ఫస్ట్ టైం పార్లమెంట్ ఎంటర్ కాగానే సాష్టాంగ దండం పెట్టాడు. దేనికి? పార్లమెంట్కి. He says this is one way of అంటే ఈ భారత రాజ్యాంగం పట్ల నాకున్న కృతజ్ఞతా భావం అని చెప్పాడు. అదేవిధంగా మన ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉన్న నాళ్ళు మీకు దీని విలువ తెలియదండి. ఎప్పుడైనా ఏ పాటైనా కొద్దిగైనా మనకు బాధ కలిగినప్పుడు ఓహో కంటి విలువ ఇంత ఉందా, ఓహో, నా యొక్క హార్ట్ విలువ ఇంత ఉందా, నాకు నా యొక్క శరీరం విలువ ఇంతనా అని చెప్పి మనిషికి అర్థమవుతుంది. అదే గనక మీ శరీరం పట్ల కృతజ్ఞతాభావం కనుక ఉన్నట్టయితే మీరు మీ శరీరం పట్ల ప్రేమానురాగాలు పెంచుకుంటారు, దానికి తగ్గ మీరు దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా తింటారు, ఆరోగ్యమైనటువంటి food తింటారు, మీరు యోగా చేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మీ శరీరాన్ని ఒక ఎక్సలెంట్ కండిషన్లో ఉంచుకోవడానికి మీ ప్రయత్నం చేస్తారు. పొద్దున్నే లేవంగానే be thankful to your heart, be thankful to your ఆలోచనల కోసం, be thankful to your mind, be thankful to your hands, be thankful to your legs, be thankful to your life. అదేవిధంగా మీరు ఎక్కి తిరిగేటువంటి కారు కానీ మోటార్ సైకిల్ కానీ బీ థ్యాంక్ఫుల్ టు it. ఎదురుంగ వాడికి మంచి కారు ఉంది నాకు లేదని ఏడవకు. నీకున్నదాని పట్ల ఎప్పుడైతే కృతజ్ఞత కనుక చూపించినట్టయితే నీకప్పుడు ఇంకా పది రెట్లు వస్తుంది, ఇంకా నీకు మంచిగా ఉంటుంది. That your life will be wonderful. Even గౌతమాది బుద్ధ ఆయన కూడా ఒక ఎన్లైటన్మెంట్ వచ్చిన తర్వాత, ఆయన ఒక ఎన్లైటన్మెంట్ వచ్చినుండే, అనిత్యావతి సంఘారే సంఘారే అనిత్యాతి, everything is arising and passing away and be with a total equanimous mind, అంటే ఒక సమతాభావంతో ఉండమని ఆయనకి ఎప్పుడైతే ఒక ఎన్లైటన్మెంట్ జరిగిందో ఆ టైం లోపల తనతో పాటు ఎన్లైటన్మెంట్ కావడానికి ఎంతమంది అయితే తనతో పాటు ప్రయాణించారో అతను వారి వైపు తిరిగి ఆ కృతజ్ఞతా భావంతో వంగి, మీరందరూ ఉండబట్టే ఇవాళ నాకు మోక్షం కలిగింది, నేను ఏదైతే నేర్చుకున్నానో ఈ మోక్షం అన్నది ఎలా రావాలి, ఎట్లయితే ఎన్లైట్మెంట్ రావాలి అని అందరికీ నేర్పించాడు. అందుకోసం be grateful to your father, be grateful to your mother, be grateful to your body, be grateful to your mind, be grateful to your friends. మీకు ఎవరు ఏ చిన్న సహాయం చేసినా కూడా be grateful to them. Attitude of gratitude creates an altitude. ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లేదే కృతజ్ఞతాభావం.